శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్బంధువులందరికీ, శ్రీ విజయదుర్గాలయం యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో ద్వారా లలితా త్రిపుర సుందరీదేవికి భువనేశ్వరి మాతకి ఉన్న సంబంధాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లలితా త్రిపుర సుందరీదేవి, లలితా త్రిపుర సుందరీదేవి అంటే ఎవరు, ఎలా ఉద్భవించారు, అమ్మవారు ఎక్కడుంటారు, ఏంటి అనే విషయాలను తెలుసుకుందాం. ముందుగా లలితా త్రిపుర సుందరీదేవి, ఈ పేరులో త్రిపుర అనగా మూడు పురములు అని అర్థం. మూడు పురములను అంటే ముల్లోకాలను పరిపాలించే జగజ్జనని జగన్మాత లలితా త్రిపుర సుందరీదేవి చతుర్భుజములతో అనగా నాలుగు చేతులతో పాశాంకుశ పుష్పబాణములు చెరకు విల్లును పట్టుకొని ఉంటారు. అమ్మవారు దేవతల కార్యమైన భండాసుర సంహారానికై చితాగ్నిగుండము నుంచి సంభవించారు. చితాగ్ని అంటే దేవతలు భండాసురుడనే అసురునిపైన చింతతో అగ్నిగుండం ఏర్పాటు చేసి పరదేవతను వేడుకుంటూ యాగాన్ని చేశారు. ఆ యాగాగ్నిలో నుంచి ఉద్భవించినదే అమ్మవారని ఒక అర్థం అయితే, మరొక అర్థం ఏమిటంటే చింత అంటే ఆలోచన అని అర్థం కూడా వస్తుంది. పరదేవత యొక్క ఆలోచన నుంచి ఉద్భవించినదే లలితా త్రిపుర సుందరీదేవి. అయితే ఈ పరదేవత ఎవరు? పరదేవత భువనేశ్వరీ మాత. అసలు భువనేశ్వరీదేవి ఎవరు? భువనేశ్వరి, భువనము అనగా భవనము అని అర్థము. అమ్మవారు భూమి నుంచి పై వరకు అనగా భూలోక, భువర్లోక, సువర్లోక, మహోలోక, జనోలోక, తపోలోక, సత్యలోకములు, అలాగే భూమి క్రింద అతల, వితల, సుతల, రసాతల, మహాతల, పాతాళాది చతుర్దశాధీశ్వరి భువనేశ్వరీదేవి. ఈ 14 భువన భాండములను పరిపాలించే జగజ్జనని జగన్మాత భువనేశ్వరీదేవి. అమ్మవారు బ్రహ్మ మరియు ఇతర దేవతల తపోయాగానికి అమ్మవారు సంతుష్టురాలై లలితామాతగా ఉద్భవించింది. భువనేశ్వరీదేవి చతుర్భుజములతో పాశాంకుశ వరదాభయ హస్తాలను కలిగి ఉంటారు. అమ్మవారు మణిద్వీప నివాసిని. అమ్మవారు మణిద్వీపంలో నివసిస్తూ ఉంటారు. అమ్మవారు లలితాదేవిగా ఉద్భవిస్తున్నారని బ్రహ్మ సాక్షాత్తు విశ్వకర్మను పిలిచి అమ్మవారి మణిద్వీపాన్ని పోలిన నగరాన్ని, ఒక నగరాన్ని సృష్టించమని, నిర్మించమని చెప్తారు. మణిద్వీపాన్ని దేవీపురము అని కూడా పిలుస్తారు. అయితే ఈ దేవీపురాన్ని పోలిన నగరమే శ్రీమన్నగరము. శ్రీమన్నగరం అనగా శ్రీచక్ర సామ్రాజ్యము. ఇలా దేవతల యొక్క కార్యాన్ని నెరవేర్చడం కోసము భువనేశ్వరీ మాత లలితా త్రిపుర సుందరీదేవిగా ఉద్భవించారు. లలితా త్రిపుర సుందరీదేవి అంటే సాక్షాత్తు భువనేశ్వరీ మాత యొక్క ప్రతిబింబ స్వరూపము. భువనేశ్వరీ మాతకి లలితా త్రిపుర సుందరికి ఎటువంటి భేదము లేదు. అలా భేదముతో ఎవరూ చూడరాదు.
అలానే భువనేశ్వరి మాత యొక్క మూలమంత్రానికి లలితా త్రిపుర సుందరీదేవి, షోడశి, శ్రీ విద్య ఇలా పిలుస్తున్న లలితా త్రిపుర సుందరీదేవి మూలమంత్రానికి ఒక విశేషమైన అవినాభావ సంబంధం ఉంది. ఈ సంబంధము మంత్రానుష్ఠాన పరులకి, దేవతోపాసకులకి, శ్రీ విద్యోపాసకులకి చాలా సులువుగా అర్థమవుతుంది. లలితా త్రిపుర సుందరీదేవి యొక్క మూలమంత్రములో భువనేశ్వరి మాత యొక్క బీజాక్షరము ముమ్మార్లు వస్తుంది. అంటే 3 సార్లు భువనేశ్వరి మాత యొక్క మూలమంత్రము లలితా త్రిపుర సుందరీదేవి షోడశీ మహామంత్రములో 3 సార్లు వస్తుంది. నేను చెప్పిన ఈ విషయాలన్నీ లలితా సహస్రనామములోను చితాగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఈ నామ విశ్లేషణ చేసిన లేదా ఈ నామాన్ని నిశితంగా పరిశీలించిన నేను మీకు అందించిన సమాచారం లలితానామాలలో ఉందని గమనించగలరు. భువనేశ్వరీదేవి, లలితా త్రిపుర సుందరీదేవి ఈ రెండు విద్యలు దశమహావిద్యల్లో ఉన్న విద్యలు. భువనేశ్వరీదేవి అలాగే లలితా త్రిపుర సుందరీదేవి విద్యను త్రిపుర భైరవి అని కొందరు పిలుస్తారు దశమహావిద్యల్లో. అయితే వీరిద్దరిలో ఏ దేవత గొప్పది, ఏ దేవత శక్తి కలిగిన దేవత అని చాలామంది అడుగుతున్నారు. మీరు ఒకసారి నిశితంగా పరిశీలిస్తే వారిద్దరు కాదు, దేవతల యొక్క కార్యము కోసము భువనేశ్వరి మాతయే లలితా త్రిపుర సుందరీదేవిగా ఉద్భవించారు. అంటే భువనేశ్వరి మాతయే లలితా త్రిపుర సుందరీదేవి, లలితా త్రిపుర సుందరీదేవియే భువనేశ్వరి మాత. వీరిద్దరికీ అభేద్యం. వీరిద్దరినీ వేరువేరుగా చూడకూడదు, చూడరాదు. ఎంతో ఉత్కృష్టమైన దేవీ ఉపాసనలో, శ్రీ విద్యోపాసనలో వీరిద్దరిలో ఏ దేవతోపాసన చేసినా, ఏ దేవతారాధన చేసినా ఒకే విధమైన ఫలితం ఉంటుందని గమనించగలరు. ఈ వీడియోని ఇక్కడ వరకు చూస్తున్నారంటే నేను అందించిన సమాచారం మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ నేను అందించిన సమాచారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మీ సపోర్ట్ని అందించండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై భవానీ, శ్రీమాత్రే నమః.